ఏ ఈశ్వరుడు నోరిచ్చి శక్తినిచ్చాడో ఆ ఈశ్వరుణ్ణి నింద చేస్తూ ఉండడం, ఆ ఈశ్వరుడి ప్రసాదం నేను తిననంటూ ఉండడం, ఆ ఎందుకండి గుళ్ళు గోపురాలు అంటూ ఉండడం, ఆ ఎక్కడున్నాడండి అంటూ ఉండడం, కష్టం వచ్చిన తరువాత నేల మీద పడి ఏడుస్తూ ఉండడం. ఎందుకు వచ్చింది ఇవన్నీ? కాబట్టి నీకు భద్రత కావాలనుకుంటే వీటి జోలికి వెళ్ళకు. ఆఖరణ ఏం చేస్తాడు? ఈ తప్పులు చేసి చేసి మనం ఎవడేం చేశాడులే అని అహంకారం పెరుగుతుంది. పెరిగి శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు విప్రకోటియందు ధర్మ పదవియందు తవిలి నాయందు వాడెన్నడలుగు. ఎప్పుడో అప్పుడు ఈ అపచారాలు చేస్తాడు, కళ్ళు మూసుకుపోయాయి కాబట్టి. మీరు ఆయన్ని పిలిస్తే ఆయన పలికి తీరుతాడు, అలా జరిగి తీరుతుంది. నేను స్వానుభవమున చెప్తున్నాను, నేను ఉట్టినే ఉపన్యాసం చెప్పట్లేదు, ఒక పరమ యథార్థాన్ని మీకు ఆవిష్కరించాను. అందుచేత ఆనాడు దేవతలు వైకుంఠం వైపుకి తిరిగి చూడడానికి దిక్కులేని స్థితిలో ఉన్నారు. హిరణ్యకశిపుడి భయం చేత ఇంద్రాదులు, దిక్పాలకులు ఇవాళ ఎంత కష్టంలో ఉన్నారు చూడండి. ఆయన్ని మనసులో తలుచుకుని ప్రార్థన చేశారంతే. ఏమా స్వామికి రావలసిన అవసరం ఏమిటి? ఇక్కడ చేస్తున్నారు ప్రార్థన, పైకి చెయ్యడానికి కూడా వీల్లేదు. కనీసం గజేంద్రుడిలాగా పోని నీరసపడిపోయే ప్రార్థన చేయడానికి కూడా ఓపిక లేని స్థితి, భయంలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు అలా మౌనంగా ప్రార్థన చేస్తే అశరీరవాణి వినపడింది. ఇది స్వామి అనుగ్రహం అంటే. ప్రహ్లాదోపాఖ్యానంలో ఈ ఘట్టం దగ్గర మీరు భక్తితో పూనికని పొందాలి. నా స్వామి నన్ను మాత్రం ఎందుకు రక్షించడు అని ఆయన అన్నారు. మీరందరూ దేని గురించి బాధపడుతున్నారో నాకు తెలుసు, మీరు నాకేమీ చెప్పక్కర్లేదు, నేను సమస్తము తెలుసున్నవాణ్ణి, నాకు ఎరుక ఉన్నది. హిరణ్యకశిపుడి యొక్క బాధలు మీరు పడలేకపోతున్నారు, కానీ నాకంటూ ఒక నియమం ఉన్నది. వాడు ధర్మము నుంచి వైక్లభ్యమును పొందాలి, బాగా ధర్మం తప్పిపోవాలి, చెయ్యకూడనంత తప్పు చెయ్యాలి. చేసిన తరువాత వాణ్ణి ఎలా సంహరించాలో నాకు తెలుసు. వాడు చెయ్యవలసిన దోషాలు ఎటువంటి దోషాలు చెయ్యాలి? శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు విప్రకోటియందు ధర్మ పదవియందు తవిలి నాయందు వాడెన్నడలుగు నాడే పట్టివధిందు. వాడు ఈ తప్పులు చెయ్యాలి. ఇవి మనుష్యులు ప్రత్యేకం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఓహో, మనం వీటికి తప్పు చేస్తే ఫలితము అలాగే ఉంటుంది, వీటి పట్ల మర్యాదగా ఉంటే మన జీవితము అలాగే ఉంటుందని గుర్తు పెట్టుకోవలసినవి. నారాయణుడి నోటి వెంట వచ్చిన మాట ఆ రోజున, శుద్ధ సాధులందు, భగవంతుణ్ణే నమ్ముకుని ఏ కోరిక లేకుండా ఈశ్వరుణ్ణి నమ్ముకుని తిరుగుతున్న సాధు పురుషుల్ని అధిక్షేపించడం, బాధ పెట్టడం, వాళ్ళ మనస్సుకి క్లేశం కల్పించడం చెయ్యకూడదు. శుద్ధ సాధులందు సురలందు, దేవతల పట్ల అపచారాలు కావాలని చెయ్యడం, దేవతలకి పేర్లు పెట్టడం, దేవతల్ని నిందించడం చెయ్యకూడదు. నీకు తెలిసినా తెలియకపోయినా ఒక నమస్కారం చెయ్యి. ప్రయత్నపూర్వకంగా దేవతల్ని అధిక్షేపించకూడదు. శుద్ధ సాధులందు సురలందు శృతులందు, శృతి అంటే వేదం, వేదమును ఎన్నడూ అధిక్షేపించి మాట్లాడకూడదు, వేదాన్ని తక్కువ చేసి మాట్లాడకూడదు, కాల్చేస్తుంది పాపం. శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు విప్రకోటియందు, గోవుల్ని ఆవుని ఎప్పుడూ బాధ పెట్టకూడదు. ఆవు పట్ల పరమ మర్యాదతో ప్రవర్తించాలి. గోవులందు విప్రకోటియందు, బ్రాహ్మణుల యందు గౌరవంతో ఉండాలి. విప్రుల గోవులందు విప్రకోటియందు ధర్మ పదవి యందు, తెలిసి కూడా ధర్మం తప్పి మహాపాపాల్ని ఆచరిస్తూ ఉండడం, ధర్మ పదవి యందు నాయందు తవిలి నాయందు. చిట్ట చివరికి ఏ ఈశ్వరుడు నోరిచ్చి శక్తినిచ్చాడో ఆ ఈశ్వరుణ్ణి నింద చేస్తూ ఉండడం, ఆ ఈశ్వరుడి ప్రసాదం నేను తిననంటూ ఉండడం, ఆ ఎందుకండి గుళ్ళు గోపురాలు అంటూ ఉండడం, ఆ ఎక్కడున్నాడండి అంటూ ఉండడం, కష్టం వచ్చిన తరువాత నేల మీద పడి ఏడుస్తూ ఉండడం. ఎందుకు వచ్చింది ఇవన్నీ? కాబట్టి నీకు భద్రత కావాలనుకుంటే వీటి జోలికి వెళ్ళకు. ఆఖరణ ఏం చేస్తాడు? ఈ తప్పులు చేసి చేసి మనం ఎవడేం చేశాడులే అని అహంకారం పెరుగుతుంది. పెరిగి శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు విప్రకోటియందు ధర్మ పదవియందు తవిలి నాయందు వాడెన్నడలుగు. ఎప్పుడో అప్పుడు ఈ అపచారాలు చేస్తాడు, కళ్ళు మూసుకుపోయాయి కాబట్టి. అప్పుడు వాణ్ణి పట్టి వధింతు, వాణ్ణి పట్టుకు చంపేస్తా, అలా ఇలా కాదు. ఇన్ని వరాలు ఉన్నాయనుకుంటున్నాడు కదా, చూద్దురుగాని ఎలా చంపుతానో, మామూలుగా చంపను, ఎలుకని పాము పట్టినట్టు పట్టుకు చంపేస్తాను, మీరు చూద్దురుగాని అని స్వామి ప్రతిజ్ఞ చేశాడు. అంతే, వీళ్ళందరికీ ఉత్సాహం వచ్చేసింది. మీరు పూనికతో ఉండండి, నా పట్ల భక్తితో ఉండండి, మీ ధర్మం మీరు ఆచరించండి, మీరు ధర్మభ్రష్టులు కాకండి, నేను మిమ్మల్ని రక్షించి తీరుతాను. ఆ పని వాడు ఎప్పుడు చేస్తాడో కూడా నేను మీకు చెప్పేస్తున్నాను. వాడికి ఒక కొడుకు పుడతాడు, ఆయన పేరు ప్రహ్లాదుడు, మహాభక్తుడు. అటువంటి ప్రహ్లాదుడి పట్ల కన్న కొడుకు శమదమ సంపన్నుడు నిర్వైరుడనక ప్రహ్లాదుని రోషంబున వాడెన్నడు ఆపన్నత నందచేయునాడే పట్టివధింతున్. కన్న కొడుకు, తన కడుపున పుట్టినటువంటి కొడుకు శమదమ సంపన్నుడు, ఇంద్రియాల్ని మనస్సుని నిగ్రహించిన వాడు, ఈశ్వర భక్తుడిని తెలుసుకోలేక ఏనాడు పరమభక్తుడైన ప్రహ్లాదుణ్ణి ఆపదల పాలు చెయ్యడం ప్రారంభం చేశాడో ఆనాడు వాణ్ణి సంహరించడం నేను చేస్తాను, అందుకని మీరెవ్వరూ బెంగ పెట్టుకోకండి అన్నాడు. అని ఆ ప్రహ్లాదుడు కొంతకాలమునకు వీళ్ళందరూ చాలా సంతోషించారు. స్వామి వచ్చేస్తారు, ఈ విషయం మీరు మనస్సుల్లో జాగ్రత్తగా నిక్షిప్తం చేసుకోండి. అప్పుడేమిటండి, అప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు ఇదే జ్ఞాపకం పెట్టుకోవాలి. అహంకారంతో ఉన్నవాడు మితిమీరి తిరుగుతూ ఉంటాడు. వెంటనే ఈశ్వరుడికి ఒక నమస్కారం చేయడమే. ఈశ్వర, నువ్వున్నావు, ఆనాడు హిరణ్యకశిపుడి విషయంలో దేవతలకి చెప్పావు, నేనెందుకు వాణ్ణి శాపం ఇవ్వాలి, వాడు తనంత తాను బుద్ధి మార్చుకున్నాడా రక్షింపబడతాడు, బుద్ధి మార్చుకోలేదా ఆ బుద్ధి వ్యగ్రత చేత ఆఖరికి ఇటువంటి దుష్ఫలితాన్ని అనుభవిస్తాడు. నువ్వున్నావు పాప ఫలితాన్ని ఇవ్వడానికి, పుణ్యాన్ని ఇవ్వడానికి, బుద్ధి మారితే రక్షించడానికి నేను ఎందుకు జోక్యం చేసుకోవాలి అని వెళ్ళిపోవడం నేర్చుకోగలగాలి. సాధువర్తన ఎంత గొప్ప మాటో చూడండి. ఇది చెప్పి ఆయన అన్నారు, ఆ నిజంగా హిరణ్యకశిపుడికి లీలావతికి ప్రహ్లాదుడు ఆవిర్భవించాడు. ఆయన మహానుభావుడు. తనయందు అఖిల భూతములందు ఒక భంగి పరహితత్వంబున పరగువాడు. తనయందు అఖిల భూతములందు ఒక భంగి, తనయందు అఖిల భూతములందు ఒక భంగి పరహితత్వంబున సమబుద్ధి అయి పరహితత్వంబున బరగువాడు. పెద్దల పొడగన్న భృత్యునికైవడి చేరి నమస్కృతులు చేయువాడు. కన్నుదోయికి అన్య కాంతలడ్డంబైన మాతృభావన చేసి బరగువాడు. తల్లిదండ్రుల భంగి దీనవత్సలతను దీనుల కావ చింతించువాడు. దైవతములంచు గురువుల తలచువాడు. సఖుల ఎడ సోదర స్థితి జరుపువాడు. లీలలందున బొంకులు లేనివాడు. లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడధిపా.